భోగి రోజు పిల్లల మీద భోగి పళ్ళు ఎందుకు పోస్తారు? కేవలం అది ఆచారం మాత్రమేనా, లేక దీని వెనుక సైన్స్ ఉందా? రండి ఈ వీడియోలో తెలుసుకుందాం. భోగి పండగ అంటే కొత్త ఆరంభం, పాతదాన్ని వదిలేసే రోజు. చిన్నపిల్లల జీవితానికి మంచి ఆరంభం కావాలని భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళల్లో ముఖ్యంగా రేగిపండు, చెరకు ముక్కలు, పువ్వులు, కాయిన్స్ వేస్తారు. రేగిపళ్ళే ఎందుకు వాడతారు అనంటే ఈ రేగిపండు చాలా బలమైన పండు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అందుకే పిల్లల జీవితం కూడా రేగిపండులాగా బలంగా ఆరోగ్యంగా ఉండాలని ఆశ. చెరుకు ముక్కలు తీపి, శక్తి, జీవితాంతం మధురంగా ఉండాలని సూచిస్తుంది. పువ్వులు ఆనందము, పాజిటివ్ ఎనర్జీ కోసం వాడతారు. కాయిన్స్ సంపద, భవిష్యత్తులో కొరత లేకుండా ఉండాలని వాడతారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే ఈ పండ్లు పోసేటప్పుడు పిల్లలు నవ్వుతారు, భయపడతారు, స్పందిస్తారు. ఇది వారి మెదడుకు ఒక స్టిమ్యులేషన్, నర్వ్స్ డెవలప్మెంట్ కి కూడా సహాయపడుతుంది. అంటే ఇది కేవలం ఆచారం కాదు, ఆరోగ్యము, మానసిక అభివృద్ధి. మన పెద్దలు ఏ పని చేసినా దాని వెనకాల ఒక అర్థం ఉంటుంది. భోగి పళ్ళు సంప్రదాయం మాత్రమే కాదు, దాని వెనుక దాగున్న సైన్స్ ను కూడా తెలుసుకోండి. మరి మీరు భోగి పళ్ళు పోసుకున్నారా లేదో కామెంట్ చేయండి.